మీ కరెంటు బిల్లును తొంభై శాతం వరకు తగ్గించుకోండి. అది కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ అయినా. తెలంగాణ ఏపీలో number one roof top solar company Freyr Energy.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. టాలీవుడ్లో నిన్నటి నుంచి కొన్ని కీలకమైనటువంటి అప్డేట్స్ కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి మనం మాట్లాడదాం. ముఖ్యంగా వయనాడుకి చిరంజీవి గారు వెళ్ళడం, రాజ్ తరుణ్కి ముందస్తు బెయిల్ రావడం, పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు కానీ ఇలాంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు కనిపిస్తున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ ప్రభు గారు మనతో పాటు ఉన్నారు, క్రిటిక్ కూడా. సార్ నమస్తే.
నమస్తే.
సో నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి కొన్ని ఇష్యూస్ అన్నీ కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేజర్ ఇష్యూస్ లాగా పేపర్లో కూడా హైలైట్ అవుతున్నటువంటి అంశాలు కనిపిస్తున్నాయి.
అవును. వైరల్ అవ్ వైరల్ అవుతున్నాయి.
దాంట్లో ప్రధానంగా వయనాడ్ నుంచి మనం మొదలు పెడితే దాని గురించి ఏం చెప్తారు? చిరంజీవి గారు నేరుగా అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రిని కలిసి ఫండ్స్ ఇవ్వడం, ప్రభాస్ కూడా తాజాగా రెండు కోట్లు ప్రకటించడం.
ఇవన్నీ మామూలుగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడల్లా సినిమా ప్రముఖులు స్పందించడం అనేటువంటిది, భూరి విరాళాలు ఇవ్వటం అనేటువంటిది చాలా కాలంగా వస్తున్నటువంటి ఇదే. ఆ స్పందన అనేటువంటిది చాలా ఇన్‌స్టంట్‌గా, చాలా ఇమ్మీడియేట్‌గా జరిగినటువంటి విపత్తుకి వాళ్ళ సానుభూతిని ప్రకటిస్తూ ఇంత భారీ స్థాయిలో స్పందించి ఇవ్వటం అనేటువంటిది. అయితే చిరంజీవి గారు ఈ విషయాల్లో చాలా మొదటి నుంచి ముందుంటూ వస్తారు. ఆయన the first person to announce one C R from Tollywood.
అవును
Tollywood నుంచి ఫస్ట్ తొలిసారిగా విరాళం ఇచ్చినటువంటి, గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో విరాళాలు ఇవ్వటం జరిగింది. ఏ ప్రకృతి వైపరీత్యం జరిగినా మేమున్నామని ముందుకు రావటం, ఆ ముందుండటంలో చిరంజీవి గారు ఇంకా ముందుండటం అనేటువంటి మనం మొదటి నుంచి చూస్తున్నటువంటి విషయమే.
అవును
అయితే కేవలం ఆ చెక్కుని ఇచ్చి పంపించవచ్చు కూడా, కానీ స్వయంగా తను వెళ్ళి ఆయన కలిసి అక్కడ భరోసా ఇవ్వటం, దా దానివల్ల ఏం జరుగుతుందంటే మనీ గివింగ్ అనేటువంటి దాంట్లో కూడా కొన్ని ఇది ఉంటాయి.
అంటే ఒక భరోసా ఇవ్వడానికి మేము కూడా ఉన్నాం మీ వెనుక అన్నట్టుగా ప్రజలకు.
అంటే అందరూ సాధ్యపడి డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వటం సాధ్యపడకపోవచ్చు, కానీ చిరంజీవి గారు took the time and patience to go there.
అవును
అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా వెళ్ళి ఆయన కలిసి వయనాడులో జరిగినటువంటి ఆ విలయాన్ని, ప్రకృతి విలయాన్ని పట్ల తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ, ఆ కుటుంబాలకు తన సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆయన మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. దీన్ని ఒక జాతీయ విపత్తుగా ప్రకటించాలి. ఏదైనా కెలామిటీ జరిగినప్పుడు మామూలుగా స్థానిక ప్రభుత్వాలు దాన్ని తీసుకోవటం, కానీ వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోవటం అనేటువంటిది, దానికి కావాల్సినటువంటి సదుపాయాలు చేయటం కానీ జరుగుతుంది.
అవును
కానీ జాతీయ విపత్తుగా ప్రకటించినప్పుడు మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సపోర్ట్ రావటం, అన్ని విధాలుగా సపోర్ట్ రావటం అనేది జరుగుతుంది.
సపోర్ట్ ఉంటుంది. అవును
జాతీయ విపత్తుగా ప్రకటించాలనేటువంటి విషయాన్ని ఆయన డైరెక్ట్గా మోడీ గారిని అడ్రస్ చేస్తూ రిక్వెస్ట్ చేయటం జరిగింది. సో అందువల్ల డైరెక్ట్గా వెళ్ళి ఇచ్చి రావటం అనేటువంటిది చాలా గొప్ప విషయం.
అవును
ఆ ప్రజలకు కూడా ఎస్ పీపుల్ are there, మమ్మల్ని అది చేసేవాళ్ళు, మా పట్ల మా కష్టం, మాకు వచ్చిన కష్టం పట్ల సానుభూతి ప్రకటించే వాళ్ళు ఉన్నారు, సహాయం చేసేవాళ్ళు ఉన్నారు, మాకు అండగా నిలిచే వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక భరోసాను కల్పించినట్లు అవుతుంది. సో ఆ పరంగా చిరంజీవి గారిని మొదటి నుంచి కూడా మనకు చిరంజీవి గారిది, రామ్ చరణ్ గారిది ఇద్దరి పేరు మీద కలిపి కోటి రూపాయలు విరాళం జరగడం అనేటువంటిది.
ప్రభాస్ గారు కూడా రెండు కోట్ల వరకు భారీ విరాళం ప్రకటించారు.
ప్రభాస్ కూడా ఇక తెలిసిన విషయమే. ప్రభాస్ కూడా ఇలాంటి విషయాలు ఎప్పుడు వెనుకాడటం జరగదు. మిగతా టాలీవుడ్ స్టార్స్ కూడా గ్రాడ్యువల్గా ఎవరి సానుకూలతను బట్టి, ఎవరి వీళ్ళు బట్టి వాళ్ళు చేస్తారు, అందులో సందేహం ఏమి లేదు.
అవును, అల్లు అర్జున్ కూడా ప్రకటించారు, రష్మి. అవును
ఎందుకంటే గతంలో కూడా కేరళలో ఇది జరిగిన టూ థౌజండ్ ఎయిటీన్లో కూడాను ఇలాంటి ఒక ప్రకృతి వైపరీత్యమే కేరళను మొత్తాన్ని కుదిపేసిన సందర్భంలో కూడా టాలీవుడ్ భారీ స్థాయిలో స్పందించింది.
అవును.
కాబట్టి డెఫినెట్గా అక్కడ నుంచి గ్యారంటీగా మిగతా టాలీవుడ్ స్టార్స్ కూడా చేస్తారు. ప్రభాస్ కూడా ఒక పాన్ ఇండియా స్టార్గా తను రెండు కోట్ల రూపాయల విరాళం ప్రకటించడం అనేటువంటిది తన పెద్ద మనసుకు నిదర్శనం. ఇలాంటి విషయాల్లో అసలు ప్రభాస్ ఏ రోజు కూడా వెనుకాడేటువంటి ప్రసక్తే లేదు.
అవును.
కాబట్టి తను కూడా అంత
వాళ్ళ అభిమానులందరూ కూడా రాజు ఎంతైనా రాజు అన్నట్టుగా కామెంట్ చేస్తున్నారు ప్రభాస్ రెండు కోట్లు ప్రకటించినటువంటి సందర్భంలో.
ఎస్ డెఫినెట్లీ డెఫినెట్లీ ఎస్
రైట్. అలాగే ప్రభు గారు, అంటే సౌత్ ఇండస్ట్రీలో చాలా మంది స్పందించారు కేరళ విలయం పైన, నయనతార కానీ, తమిళ్, మలయాళం, అదేవిధంగా మన టాలీవుడ్ కూడా. బాలీవుడ్ నుంచి ఎందుకో ఆ రకంగా స్పందన రాలేదనేటువంటి ఒక విమర్శ కూడా వినిపిస్తుంది. చాలా మంది అభిమానులు కామెంట్స్ కూడా చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారంటారు?
ఇక ప్రత్యేకంగా చూస్తే లేదంటే బాలీవుడ్ తోటి ఇక్కడ మిగతా సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి ఉన్నటువంటి అటాచ్మెంట్ లేదని చెప్పలేం. కానీ ఇది యాక్చువల్గా ఒక రీజనల్ సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి నాలుగు భాషలకి నాలుగు ప్రాంతాలకి సంబంధించినటువంటి విషయం కాబట్టి వీళ్ళే ఎక్కువగా స్పందిస్తారు. వేరు మంచి అటాచ్డ్ టు మన పొరుగు రాష్ట్రాలు, ఇరుగు పొరుగు రాష్ట్రాలు అనేటువంటిది అందు జాతీయ విపత్తుగా ప్రకటించాలన్నప్పుడు జాతీయ స్థాయిలో ప్రభుత్వం దగ్గర నుంచి ఒక విస్తృతమైనటువంటి సహాయ సహకారాలు అందించడం, మొన్నటిదాకా మిలిటరీ చేసిందంతా కూడాను వాళ్ళు అక్కడ నిన్ననే మిలిటరీ వాళ్ళందరికీ కూడా ఘనంగా వీడ్కోలు చెప్పడం జరిగింది.
అవును. అవును. అవును.
అక్కడ సహాయ కార్యక్రమాలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత పునరావాసానికి సంబంధించినటువంటి జరుగుతున్న సమయంలో మిలిటరీ వాళ్ళందరూ వెళ్ళిపోవడం జరిగింది.
అవును.
నార్త్ నుంచి వస్తుందేమో స్పందన చూద్దాం. అంటే దాని మీద అప్పుడే
అదే మెసేజ్లు పెట్టారు అందరూ, కన్ దీనికి సంబంధించి పాపం సంతాపం తెలిపారు. దానికి సంబంధించి వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసినట్టుగా మెసేజ్ల వరకే చూపించారు, కానీ కొంత సాయం ఏమైనా చేస్తే బాగుండేమో అనేటువంటి ఒక అంశం.
అది అది స్పందిస్తారేమో చూడాలి మనం. మనం అప్పుడే ఎర్లీగా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు.
అవును.
అయితే ఎందుకంటే ఇరుగు పొరుగున ఉండేటువంటి వాళ్ళ స్పందన అనేటువంటిది, తక్షణ స్పందన అనేటువంటిది ముఖ్యం.
అవును.
మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అందరు ఆర్టిస్టులు almost all one by one one by one అందరూ స్పందిస్తున్నారు. ఈ స్పందన కార్యక్రమం, ఈ స్పందన అనేటువంటి దాదాపు పది పదిహేను రోజుల పాటు జరుగుతుంది. అందరూ they will respond. ఇప్పుడు చూసుకున్నట్లయితే అక్కడ మోహన్ లాల్
మోహన్ లాల్ రోల్ అయితే ఇంకా మేజర్గా చెప్పుకోవచ్చు. ఆయన ఏకంగా మేజర్ డ్రెస్లు వేసుకొని ఆయన డ్యూటీ ఎక్కిన ఆన్ డ్యూటీ అన్నట్టుగానే ఫీల్డ్లోకి దిగి మూడు కోట్లు అత్యధికంగా ప్రకటించి అక్కడ మొత్తంగా పరిశీలించారు, సమీక్షించారు.
అవునవును అవునవును అవును చేసించారు. ప్రత్యక్షంగా క్రియాశీలకంగా దాంట్లో ఇదిగా సహాయ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మిగతా ఆర్టిస్టులందరూ నయనతార కానీ, జ్యోతిక కానీ, రష్మిక మందన్న వీళ్ళందరూ కూడా స్పందించడం జరిగింది.
రష్మిక గారు కూడా ప్రకటించారు.
సూర్య, అలాగే హీరో సూర్య, వీళ్ళందరూ స్పందించిన వారం పది రోజులు, రెండు వారాల పాటు ఈ స్పందన అనేటువంటిది ఉంటుంది. ఎవరు ఇచ్చారు ఎవరు ఇవ్వలేదు అనేటువంటిది తర్వాత మనం లెక్క చూసుకోవచ్చు. కానీ ప్రస్తుతం స్పందించిన వాళ్ళకి అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
వాళ్ళందరూ గొప్పగా స్పందిస్తారు. ఎందుకంటే కేరళ అనేటువంటిది ఈ మన సౌత్కి ఒక దేవభూమి లాంటిది.
అవును.
గొప్ప ప్రకృతి అందాలతో గొప్ప నేచర్.
వయనాడ్ అంటేనే అందరికి కూడా ఎవరైనా వింటర్లో సమ్మర్లో కానీ ట్రిప్పులు వేసుకోవడానికి ఒక అదొక మంచి స్పాట్ లాగా భావిస్తుంటారు.
అవును
అలాంటి వయనాడ్లో ఇలాంటి జరగడం అనేది చాలా మంది టూరిస్టులకు కూడా.
భావిస్తారు. అంటే దీనికి సంబంధించి ఉన్నటువంటి కారణాల మీద కూడాను చాలా విశ్లేషణ జరగాల్సిన అవసరం ఉంది. ముందు ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫారెస్ట్ డిఫారెస్టేషన్ అనేటువంటిది చాలా వేగంగా జరుగుతుంది. దీనివల్ల ఈ ప్రకృతి వైపరీత్యాలను గమనించుకొని దానికి సంబంధించి ఈ పర్యావరణాన్ని పరిరక్షించుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి విపత్తుల నుంచి బయటపడతాం తప్ప, ఇలాంటి జరిగిన తర్వాత ఇక ఈ కార్యక్రమాలన్నీ మా యథావిధిగా జరగాల్సినటువంటి విషయాలు, ఈ సహాయ కార్యక్రమాలన్నీ. అనూహ్యమైనటువంటి మన దేశంలో ఇప్పుడు జరిగినటువంటి ఒక అనూహ్యమైనటువంటి ప్రకృతి వైపరీత్యం, ల్యాండ్ స్లైడింగ్ అనేటువంటిది, రాత్రికి రాత్రి ఊర్లకు ఊర్లు కొట్టుకుపోవటం అనేటువంటిది అసలు ఊహించలేనటువంటి ఇది అనమాట. ముఖ్యంగా సౌత్లో ఎక్కువగా జరుగుతుంది. సౌత్లో అలాంటి అవకాశం ఉన్నటువంటి ల్యాండ్ దేవభూమిగా ఎంత పేరుందో ప్రమాద భూమిగా కూడా అంత పేరుంది కేరళకి.
అవును, గతంలో కూడా ప్రమాదాలన్నీ అక్కడే జరిగాయి కేరళలోనే.
ఎటు చూసినా కొండలు. మోరెవర్ అక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా చూస్తే ఒక ఊరికి ఒక ఊరికి మధ్య తేడా ఉన్నట్టుగా ఉండదు. అసలు మొత్తం కేరళ మొత్తం ఒకటే ఏకగ్రామం అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఎక్కడ చూసినా ఇల్లు ఉంటాయి, ఎక్కడ చూసినా బిల్డింగ్లు కనిపిస్తుంటాయి. ఏ కొండ మీద చూస్తే ఒక పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. గెస్ట్ హౌస్లు, అవుట్ హౌస్లు అన్నీ చాలా డిఫరెంట్ జియోగ్రఫికల్ స్ట్రక్చర్ కేరళది. దాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పరంగా జరిగినటువంటి విపత్తుని అందరూ ఆదుకోవటం ముందుకు వస్తున్నారు. అటు నార్త్ అని కాదు, నార్త్ వాళ్ళు ఎలా స్పందిస్తారో కూడా వేచి వేచి చూద్దాం.
సో ఇప్పుడున్నటువంటి స్పందన బట్టి చూస్తే అయితే సౌత్ ఇండస్ట్రీలు అన్ని అన్నీ కూడా ఒక కలిసికట్టి ఏకతాటి మీద నిర్ణయాలు తీసుకుంటాయి అనేది మరొకసారి రుజువైనట్టు అనుకోవచ్చా?
ఎస్, సౌత్ ఇండియా ఒక మానవత్వాన్ని ప్రదర్శించాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు అందరూ స్పందిస్తున్నారు. ఇప్పుడు గతంలో తమిళనాడులో వరదలు వర్షాలు వచ్చినప్పుడు కూడాను సౌత్ ఇండియాకు ఉన్నంత కోస్టల్ ఏరియా నార్త్ ఏరియాకి లేదు.
అవును, నార్త్కు ఉండదు.
నార్త్కి కోస్టల్ అనేది లేదు కదా, మొత్తం కోస్టల్ ఏరియా మొత్తం ఉన్నటువంటి మొత్తం సౌత్ ఇండియాకే.
అవును,
ఇటు చూసుకున్నా అటు రెండు వైపులా చూసుకున్నా కూడాను.
అవును,
కాబట్టి ఇక్కడ ఉండే వచ్చేటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా జరుగుతుంటే నార్త్లోకి వస్తేనేమో అటువైపు కాశ్మీరు, అది ఆ ఉత్తరప్రదేశ్ ఆ ఏరియాల్లో ఆ సైడ్ విపరీతంగా జరుగుతుంటాయి.
అదే అదే గుజరాత్ అటు పశ్చిమ బెంగాల్ సైడ్ కనిపిస్తుంటాయి.
కాబట్టి ఈ రెండు అటు అటు పై భాగం ఇటు కింద భాగం రెండిట్లో కూడా ప్రకృతి వైపరీత్యాలు కావ ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు అటు చూసుకున్నట్లయితే ఉత్తరాఖండ్ అటువైపు చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి ఊహించడానికి ఆనందం. అటు ఉత్తరాది వాళ్ళు అటు ఇవ్వాలా ఇటు ఇవ్వాలా అనేటువంటి ఒక ఇది కూడా ఉంటుంది.
అవును,
కాబట్టి వాళ్ళు అటువైపు కాసుకుంటే మన వాళ్ళు ఇటువైపు కాసుకుంటే కూడాను ఒక మంచి సహాయ కార్యక్రమాలు అనేవి ముమ్మరంగా జరగడానికి అవకాశం ఉంటుంది.
రైట్ ప్రభు గారు. సో అది మొత్తానికి వయనాడులో జరిగినటువంటి ఈ విషాద ఘటనకు సంబంధించి సౌత్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రముఖ నటీనటులందరూ కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి వారికి సహాయాన్ని అందించి, సహాయం అందించడమే కాదు, నేరుగా మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి నేరుగా ముఖ్యమంత్రిని కలిసి తమ యొక్క సహాయాన్ని అందించడం అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కొంత మనోధైర్యాన్ని ఇవ్వడమే కాకుండా టాలీవుడ్ కూడా పాటు ఉంది, మా వెనుక ఉంది అనేటువంటి ఒక భరోసా ఇచ్చింది అనేటువంటి విషయం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది.